ఈ నెల 20వ తేదీ నుండి 45 రోజుల పాటు క్వారీ ఏరియా మైదానంలో నిర్వహించనున్న రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ శుక్రవారం నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ, నగరంలో గత ఐదేళ్లుగా ఎక్కడ ఎగ్జిబిషన్లు జరగకుండా మాజీ ప్రజాప్రతినిధి వేధింపుల పర్వంతో అడ్డుకున్నారని, ఆ విధంగా రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ నిర్వాహకులు 8 లక్షల రూపాయల వరకు నష్టపోయారన్నారు. వ్యాపారాలు చేసుకోవడానికి ఎవరి స్వేచ్ఛ వారికి ఉంటుందన్నారు. గతంలో నష్టపోయిన నిర్వాహకులకే అనుమతులు ఇప్పించామని తెలిపారు. రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు షేక్ అబ్దుల్ మొహద్దీన్ ఖాన్ మాట్లాడుతూ, ఈ ఎగ్జిబిషన్లో giant wheel, dragon train, baby train, కార్లు, మోటార్ సైకిల్ రైడింగ్, వస్త్ర, తినుబండారాల స్టాల్స్, ఇంకా ఎన్నో ప్రదర్శనలు ఉన్నాయన్నారు. సమావేశంలో ముఖమాటి సత్యనారాయణ, చింతకాయల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
8 లక్షలు పోయిందట.
దింపేశారండి.
అంటే సామాన్లు దింపితే ఏమైందంటే, అది చిన్నది అయిపోయిందని సామాన్లన్నీ వెనక్కి జరిపి మనం ఈ మీటింగ్ పెట్టిస్తాం.
రమ్మనండి ఎవరండి?
మీటింగ్ పెట్టాం, అయిపోయింది, బాగానే ఉంది. పుల్లారెడ్డి గారి సైడ్ అంతే, ఆడు మొదలెట్టాడు భరత్.
సోమరాజు గారు పక్కన
8 లక్షలు.
వచ్చండి. సోమరాజు గారు,
రండి యాదవ్ గారు, వెనక్కి రండి.
విగ్రహం కూడా మనోడి చేతితో చేసుకోవాలి.
సోమరాజు గారు కూడా పక్క వచ్చండి.
సోమరాజు గారు,
సోమరాజు గారు పక్క వచ్చండి, పక్క వచ్చండి. ఆయన లేడీస్ లేడీస్ రమ్మని,
దొరబాబు గారు,
మీడియాలు రమ్మనండి ముందుకి. ఓకే సార్. సార్ ఇలా చూడండి సార్.
సార్.
ఓకే. ఏదో
ఓ మీడియా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారా?
అందరూ రెడీగా ఉండండి, గంట 4 గంటల నుంచి.
మీ వాళ్ళు చేయకపోతే నేను జంపే. పొద్దున్న తిరిగేసరికి. మీడియా వారందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలో డిస్నీ ల్యాండ్ ముఖద్వారం ద్వారా రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, ఈ ముఖద్వారం కూడా డిస్నీ ల్యాండ్ థీమ్ తోటి పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీయని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయతే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడి ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయతే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చున్నప్పుడు ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది. సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి. మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు. లేదు, ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి, ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది. మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు, మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు, క్రెడాయిలోని కీలక పాత్ర పోషిస్తారు. ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే, జేకే కళ్యాణ మండపం పక్కన. దాంట్లో ఫనీ గారు అంగీకరించారు, అధికారులకి అర్జీ పెట్టుకున్నారు, పర్మిషన్ కోరారు, ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది. కారణాలు చెప్పరు. అంటే గత 5 సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో. మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు, ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు అది కాదు, వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు, రాజమహేంద్రవరంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అడ్డుపడరు. అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. వాక్కు స్వేచ్ఛ ఉంది, అన్నిట్లోనే స్వేచ్ఛ ఉంది. వీరిని చూసి తప్పకుండా ఓ రాజమహేంద్రవరంలోనే ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు, ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. వీళ్ళ వ్యాపారం బాగుండాలని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అన్న, రేపు ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపటి నుంచి 26వ తారీఖు 6 రోజులు ఇంటింటికి వెళ్ళి 100 రోజులు ఈ ప్రభుత్వం ఏం సాధించింది అన్నది కేంద్రం ఒక సహకారంతో ఏం సాధించామన్నది ఇంటింటికి వెళ్ళి తెలియజేసే కార్యక్రమం శ్రీకారం చుడతా ఉన్నాం. రేపు ఉదయం 1వ వార్డులోని మొదలు పెడతాం. మీడియా వారు అందరూ కూడా వచ్చి సహకరించాలన్నది కోరుతా ఉన్నాం. రేపు ఉదయం చెప్తారన్న, ఇంకొక అరగంటలో మీకు మా పిఆర్ఓ గారి దగ్గర నుంచి మెసేజ్ పంపిస్తాం.
చెప్పండి, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి.
వారి యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయడానికి వచ్చామండి. మున్సిపల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం. భువనేశ్వరి గారికి అదే ఏమంటారు,
దీక్ష.
ఆ నిరాహార దీక్ష కూర్చున్నారు కదండి, వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం పీకిచ్చేయడానికి చాలా ఇచ్చేశారు. ఆ టైంలో మేము కారుమూరి నాగేశ్వరరావు
అదే ఎంపీ గారిని కలిసాం కాదు, ఎంపీ గారు, మన ఎంపీ గారిని వెళ్ళాం. డైరెక్ట్గా ఎంపీ గారి దగ్గరికి వెళ్తే మీరు ఇక్కడ వేయడానికి,
డైరెక్ట్ ఎంపీ గారి దగ్గరికి వెళ్ళామండి. మీరు ఎలాగొచ్చారో అలా వెళ్ళిపోండి కానీ వేయటానికి వీల్లేదని అన్నారండి. ఇంకా అప్పుడు
మీరు సైట్ ఇవ్వడానికి ఎవరు, మీరు ఇక్కడ ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదీసి అయినా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయడానికి లేదు, చుట్టుపక్కల మీరు ఉండడానికి ఇండక్షన్ ఇచ్చారండి.
ఈ
మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం మేము. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సార్ అలా కాదు సార్, మేము అన్ని బీచ్ అని చేసుకున్నాం, ఒక వారం రోజులు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం సార్, లాస్ అయిపోయిందంటే నేను ఎవడెట్టమన్నాడు ఇక్కడ లాస్ అయితే సత్తా చావండి మీరు, ఏంటి ఎవరిని అడుగుతారు మీరు, ఎవరిని అడిగి అసలు ఊళ్ళో అడిగెట్టారు అని ఇలాగ నిలదీసి పోరా ఇక్కడి నుంచి మీరు బయట పోను రా అని అడిగారండి కలెక్టర్ గారి ఆఫీసులో.
మున్సిపాలిటీ అప్పుడు 85,000 కట్టాం కదా
మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయండి. అప్పుడు కనీసం సమాధానం చెప్పకండి, ఇది ఒకటే మాట చెప్పారండి. లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకుని దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరన్నా లోపల బయట పోరా అని అడిగారండి. ఇదే సందర్భంలో కొంతమంది ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు అప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో.
మరి మీకు అన్యాయం జరిగినప్పుడు మీరు అప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు?
ఇది ఇప్పుడు అప్పటికే లాస్ అయిపోయి మొత్తం అంతా అయిపోయింది.
ఎమ్మెల్యే మాకు ఇలా చేశారని
ఉన్నామండి. కోర్టుకి వెళ్దామని అన్నారు.
ఎవరిని అడిగి చేయమంటారు, మా లోకల్ అనుకుని చెప్పినట్టు ఉండొచ్చండి.
మీడియా మిత్రులు ఏమన్నారంటే, మీడియా మిత్రులు కోర్టుకు కూడా వెళ్దామని అన్నారండి. మేము అన్ని రోజులు ఆగితే ఇంతమంది తినాలండి. ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఎన్ని రోజులు కూర్చుని తింటాం సార్? అక్కడికే మేము ఇవన్నీ ఫిట్ చేసుకునేటప్పటికే నెల రోజులు పైన అయిపోయిందండి.
అప్పుడే ఎమ్మెల్సీ గారు కూడా అప్పుడు మాట్లాడి, మన ఆదిరెడ్డి గారు కూడా మాట్లాడి, మీరు అలా కాదు మీరు అక్కడ ఉండండి, ఎందుకు ఎత్తుకు చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు నిలదీసి మాకు సపోర్ట్ కూడా చేశారండి. అప్పటికి 4-5 రోజులు కూడా గడిచిపోయింది. మనకి వేరే మార్గం కూడా లేదండి. ఇప్పుడు వెళ్ళకపోతే మన దగ్గర ఉన్న వెనకాల జనం తింటా కూడా ఉండదు అన్నమాట. ఆ పరిస్థితిలో ఉన్నాం మేము.
లేదా 8 లక్షల పైన పోయింది. మరి మొత్తం లాస్ట్ ఈ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్ అమౌంట్ కట్టేసి ఇంకా అడుగు ఎవరిని అడుగుతాక లేదండి.
లారీ కిరాయిలు, లేబరు, అక్కడ లోడింగ్, ఇక్కడ అన్లోడింగ్. ఈ గేటు ఫిట్ చేసిన వాళ్ళకి 2 లక్షలు ఇవ్వాలండి. అక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి.
ఏ?
బిగించింది కూడా మరి అలాగే పీక్కొని వెళ్ళిపోవాల్సి వచ్చింది.
కారణం ఏం చెప్పలేదు అప్పుడు ఎంపీ గారు, మరి ఎందుకు అన్నదానికి కారణం ఏం చెప్పలేదు మీరు?
ఎవరు ఎక్స్ ఎవరు అడిగి ఇచ్చారా అడిగారు కదండి. అదే కారణం ఇంకేమన్నా ఆయన ఒక మాట అడిగేశారు కదండి. ఎవరు అడిగి ఇచ్చారు మీరు అని ఒక మాట ముందు అనేసాడు అన్నమాట అండి.
మేము అంతకంటే ఎక్కువ అడగలేం కదా సార్, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా అడగలేం కదా. ఏదో చేతులు జోడించి అయ్యా బాబు అనుకున్నాం, కానీ ఆయన అసలు వినే పరిస్థితిలో లేడు ఆయన.
సాయంత్రం 6:30 చిల్లరకండి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని ఉన్నాను. వచ్చేదాకా బయటకు వచ్చేదాకా వచ్చి మాట్లాడితే నేను రెస్పాన్సిబిలిటీ కూడా లేదండి.